వేళ పలువురు ప్రముఖులు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. రాష్ట్ర గవర్నర్ తమిళిసై, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తిరుమలలో వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారు. ఆలయ అధికారులు వీరికి ఘన స్వాగతం పలికారు. రెండు telugu రాష్ట్రాల ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన గవర్నర్ శ్రీవారి ఆశీస్సులతోటి ఆయురారోగ్యాలు కలగాలని ప్రార్థించినట్లు తెలిపారు. 2024 సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా భారతదేశం కీలక పాత్ర పోషిస్తుందని మంత్రి కిషన్ రెడ్డి అన్నారు.
Balaji for the wellness of each and every one of this country.
Hindu బంధువులందరికీ, దేశ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సంవత్సరము మన దేశానికి చాలా కీలకమైనటువంటి సంవత్సరం. ప్రపంచంలో ఉన్నటువంటి అనేక సమస్యలు ఈ సంవత్సరంలో పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. అందులో భారతదేశము కీలక పాత్ర పోషించనున్నది. ఈరోజు మా సంతోషం అంటే 500 సంవత్సరాల నుంచి మనం పోరాటం చేస్తున్నటువంటి, 500 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి అయోధ్యలోని రామ జన్మభూమి స్థానంలో రామ మందిర నిర్మాణం పూర్తయి ఈ యొక్క ఇదే జనవరిలో 22వ తేదీ ప్రాణ ప్రతిష్ఠ జరగనున్నది. ఇది నిజమైనటువంటి దీపావళి పండుగ. మనకు ప్రతి హిందూ ఇంట్లో కూడా 22వ తేదీ సాయంకాలము 5 రామజ్యోతులు వెలిగించి ఈ భక్తిని చాటండి అని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.